Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో బ్రెడ్ తోటి ఒక కమ్మనైన స్వీట్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ స్వీట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మన దగ్గర పాలు, పంచదార, ఈ బ్రెడ్ ఉంటే చాలు, చాలా సింపుల్గా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక ఎనిమిది స్లైసెస్ వరకు మిల్క్ బ్రెడ్ని తీసుకోండి. ఇలా ఒక్కొక్క బ్రెడ్ని తీసుకొని చుట్టూ ఉన్న ఎడ్జెస్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కలకి నీట్గా ఎడ్జెస్ కట్ చేసుకొని రెడీగా పక్కన ఉంచేయండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్న ఈ బ్రెడ్ ముక్కల ఎడ్జెస్ని పడేయాల్సిన అవసరం లేదు. మనం వీటిని ఎండబెట్టుకొని మిక్సీకి వేసామంటే ఇవి బ్రెడ్ క్రమ్స్ లాగా మనకి యూజ్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఈ కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న బాదం పప్పు పలుకుల్ని కొన్నింటిని యాడ్ చేసుకోండి. ఈ బాదం పప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి బ్రెడ్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీకు ప్యాన్లో ఎన్ని బ్రెడ్ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుందో అన్ని బ్రెడ్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ బ్రెడ్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బ్రెడ్ మొత్తం ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఆ తర్వాత మరలా ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఎక్కువ నెయ్యిని ప్యాన్లోకి యాడ్ చేసుకొని నెయ్యిలో డైరెక్ట్గా వీటిని డీప్ ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. అలా అయితే మరి ఎక్కువ నెయ్యి కావాలి, అందుకని నేను ఇలా రెండు వైపులా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని బ్రెడ్లు అయితే కావాలో అన్ని బ్రెడ్లని నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కోసం పంచదార పాకాన్ని రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి ఈ గిన్నెలోకి అరకప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. అలానే ఒక అరకప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పంచదార మొత్తం వాటర్లో కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోండి. ఈ పంచదార మొత్తం పూర్తిగా కరిగి ఇలా నురగలు ఫామ్ అయిన తర్వాత కొంచెం పాకాన్ని తీసుకొని ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మనకి అది గమ్ము గమ్ముగా చేతికి అంటుకోవాలి. అలా వస్తే చాలు, పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ గిన్నెను పక్కనుంచండి. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకొని ఈ గిన్నెలోకి రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలను ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తం పాలల్లో కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. మీ దగ్గర ఈ కస్టర్డ్ పౌడర్ లేనట్లయితే రెండు టీ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. ఈ గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు పాలను యాడ్ చేసుకోండి.
ఈ పాలన్నింటినీ లో ఫ్లేమ్లోనే ఒక పొంగొచ్చేంత వరకు బాగా మరగనివ్వండి. ఈ పాల పైన మీగడ కూడా కడుతుంది కదా, ఈ మీగడని గరిటెతోటి పాలల్లోకి కలుపుకుంటూ ఈ పాలు మొత్తం మనకి సగం అయ్యేంత వరకు నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. ఈ పంచదార మొత్తం ఈ పాలల్లో పూర్తిగా కరిగేంత వరకు నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే యాలకుల పౌడర్ ప్లేస్లో వెనీలా ఎసెన్స్ని ఒక టూ త్రీ డ్రాప్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ కలిపెట్టుకున్న పాలను మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉండలు కట్టకుండా ఈ పాలన్నింటినీ నీట్గా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాలకే మనకి ఈ పాలు అనేవి చిక్కబడటం స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇవి చిక్కబడుతూ ఉన్నాయి కదా. ఇలా చిక్కబడితే చాలు, మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా చిక్కబడినివ్వకుండా కొంచెం లైట్గా చిక్కబడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలాంటి ఒక ట్రేని తీసుకోండి. ఈ ట్రేలోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని ఉంచుకున్న బ్రెడ్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి ట్రే లేకపోతే స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ ఉండే ఏదైనా ఒక బాక్స్ని తీసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కల పైన మనం ముందుగా రెడీ చేసుకొని ఉంచుకున్న పంచదార పాకాన్ని హాఫ్ పాకం ఇందులోకి యాడ్ చేసుకోండి. మీరు బ్రెడ్ పైన ఇలా పాకాన్ని యాడ్ చేసుకునేటప్పుడు ఈ పాకం మనకి కొంచెం వేడిగా ఉండాలి. అలా వేడిగా లేకుండా చల్లగా ఉన్నట్లయితే పాకాన్ని మరో ఐదు నుండి పది నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి వేడి చేసుకోండి. మనం వేడి చేసుకుని ఉంచుకున్న పాలల్లో నుంచి సగం పాలను ఈ బ్రెడ్ల పైన యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఈ బ్రెడ్ల పైన ఇంకో లేయర్ లాగా మిగిలిన బ్రెడ్లను కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిగిలిన పంచదార పాకం ఉంది కదా, ఆ పాకం మొత్తాన్ని ఈ బ్రెడ్ల పైన యాడ్ చేసుకోండి. ఇలా పంచదార పాకం యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన పాల మొత్తాన్ని ఈ బ్రెడ్ల పైన పోసేసుకోండి. ఈ పాలు మొత్తం ఈ బ్రెడ్ల పైన నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్న బాదం పప్పు పలుకుల్ని పైన గార్నిషింగ్గా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొన్ని పిస్తా పలుకులను కూడా వీటిపైన యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని ఒక అల్యూమినియం ఫాయిల్ పేపర్తో పైన పూర్తిగా క్లోజ్ చేయండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని రిఫ్రిజిరేటర్లో రెండు నుండి మూడు గంటల పాటు ఉంచండి. రెండు గంటల తర్వాత ఈ స్వీట్ని రిఫ్రిజిరేటర్ నుంచి బయటకు తీసి చూసామంటే మనం యాడ్ చేసిన పంచదార పాకం, పాలు మొత్తాన్ని ఈ బ్రెడ్ నీట్గా పీల్చుకొని చాలా చక్కగా రెడీ అయి ఉంటుంది. ఇక ఈ స్వీట్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ అయితే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి ఈ స్వీట్ రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.